ఒక్కసారి హై బీపీ వస్తే టాబ్లెట్ లైఫ్ అంతా వాడాలా? నా BP one forty by ninety ఉంది మేడం, ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేసి వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ వచ్చాక టాబ్లెట్ వాడతాను, ఓకేనా? మేడం బీపీ ఎక్కువ ఉండి టాబ్లెట్ స్టార్ట్ చేశారు లాస్ట్ మంత్, ఈ మంత్ బీపీ కంట్రోల్లోకి వచ్చింది, టాబ్లెట్ మానేయొచ్చా? మేడం నేను సాల్ట్ తక్కువ తిని ఎక్సర్సైజ్ చేసి వెయిట్ లాస్ అవుతాను, B P one sixty one seventy చూపిస్తుంది, ఇంకా కొన్ని రోజులు నేను టాబ్లెట్ వాడకుండా ఉండొచ్చా? టాబ్లెట్ తీసుకుంటే కిడ్నీ డ్యామేజ్, హార్ట్ డ్యామేజ్ అవుతుందని విన్నాను, కరెక్టా? మేడం ఒక్కసారి బీపీ టాబ్లెట్ స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ వాడాలి, అలాంటి భయం ఉంది, సో వాడకుండా అలాగే ట్రై చేస్తాను. Madam B P one forty one thirty ఉంది, ఒక్కసారి మాత్రం వన్ సిక్స్టీ వచ్చింది, మళ్ళీ వన్ ట్వంటీకి వెళ్ళిపోయింది, సో నేను టాబ్లెట్ వాడట్లేదు. Madam A level of B P ఉంటే హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ ఇలాంటివి వస్తాయి? సో ఇలాంటి మల్టిపుల్ క్వశ్చన్స్ని నేను ఈరోజు ఆన్సర్ చేస్తున్నాను. హైపర్ టెన్షన్ అనేది సైలెంట్ కిల్లర్, అంతేకాదు వెరీ కామన్ కండిషన్ అనమాట, హెల్త్ కండిషన్. సో మనము ఈ వీడియోలో హైపర్ టెన్షన్ గురించి తెలుసుకుందాం. నేను మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా హై బీపీ గురించి, హైపర్ టెన్షన్ గురించి ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. మనము మామూలుగా సెలబ్రిటీ వీడియోస్ లేదా ఎంటర్టైన్మెంట్ షోస్ ఇలాంటివి చూడడానికి చాలా టైం అయితే స్పెండ్ చేస్తాం కదా. మన ఓన్ హెల్త్ అంటే హెల్త్ is wealth. మీరు హెల్తీగా ఉంటేనే మీరు ఏం చేసినా లైఫ్లో మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. సో ఈ health common condition blood pressure అనేది, సో ఈ వీడియో మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది. మీకు బీపీ లేకపోయినా చూడండి, ఎందుకంటే ఏ టైంలో అన్నా బీపీ ఏ ఏజ్లో అన్నా రావచ్చు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీరు హెల్ప్ కూడా చేయొచ్చు మీకు బీపీ లేకపోయినా కూడా. సో మొదలు పెడదామా? నేను మీ doctor Chaithanya, physician and diabetologist, M B B S M D internal medicine with two fellowships in diabetes అండి. మనకు నార్మల్ బీపీ ఎంత ఉంటుందంటే one twenty by eighty mm Hg. Hg అంటే మెర్క్యూరీకి యూనిట్స్ అనమాట. వన్ ట్వంటీ అనేది సిస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాము, ఎయిటీ అనేది డయాస్టాలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం అనమాట. సిస్టోల్ అంటే హార్ట్ పంప్ చేసినప్పుడు దాన్ని సిస్టోల్ అంటాం, రిలాక్స్ అయినప్పుడు డయాస్టోల్ అంటాం. So one twenty by eighty mm Hg normal blood pressure. One thirty by eighty or ninety వరకు ఉంటే అది స్టేజ్ వన్ అంటాము, స్టేజ్ వన్ హైపర్ టెన్షన్ అంటాము. అదే వన్ ఫార్టీ బై నైంటీ వరకు వచ్చిందంటే అది స్టేజ్ టూ హైపర్ టెన్షన్ అంటాము. ఇంతకు ముందు గైడ్ లైన్స్ కొంచెం రిలాక్స్డ్గా ఉండేటివి, అంటే వన్ థర్టీ బై ఎయిటీ ఉన్నప్పుడు ఇది నార్మల్ కింద తీసుకునే వాళ్ళు, దాని తర్వాత స్టేజ్ వన్ అని ఉండేది. కానీ ఇప్పుడు వన్ ట్వంటీ దాటి వన్ థర్టీకి ఎంటర్ అయిందంటే దాన్ని స్టేజ్ వన్ అని అంటున్నాం. మేము మేజర్గా హైపర్ టెన్షన్ అంటే హై బ్లడ్ ప్రెషర్ని టూ టైప్స్గా కేటగరైజ్ చేస్తామండి. ఒకటి ప్రైమరీ హైపర్ టెన్షన్ అంటే ఎసెన్షియల్ హైపర్ టెన్షన్ అంటాము, అంటే కాజ్ ఉండదన్నమాట, ఎందుకు వచ్చిందని క్లియర్ కట్గా తెలియదు. ఇదే common ninety percent of the కేసెస్లో ఇదే అనమాట. టెన్ పర్సెంట్ ఆఫ్ the కేసెస్లో సెకండరీ హైపర్ టెన్షన్ అంటే వేరే ఇష్యూస్, సపోజ్ థైరాయిడ్ ఉంది, హైపర్ థైరాయిడిజం ఉంది, లేదా హార్మోనల్ ఇష్యూస్ ఉన్నాయి, లేదా కిడ్నీ ఇష్యూస్ ఉన్నాయి. ఇలాంటి వాటి వల్ల వచ్చేది సెకండరీ హైపర్ టెన్షన్ అంటాం. హై బ్లడ్ ప్రెషర్ని ఎందుకు సైలెంట్ కిల్లర్ అంటాము అంటే, ఈ హై బ్లడ్ ప్రెషర్ మీరు టాబ్లెట్ తీసుకోకుండా ఉన్నారనుకోండి కొన్ని రోజుల వరకు, ప్రతి ఒక్కరికి స్ట్రోక్, హార్ట్ స్ట్రోక్ అంటే హార్ట్ అటాక్ కానీ, లేదా బ్రెయిన్ స్ట్రోక్ అంటే పెరాలసిస్ కానీ రాకపోవచ్చు. ఓకే, కానీ ఇప్పుడు హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే కేసెస్ ఎక్కువ అయ్యాయండి. సపోజ్ ఒక పేషెంట్ వన్ ఫార్టీ నైంటీ ఉంది, నేను బ్లడ్ ప్రెషర్ మెడిసిన్ తీసుకోను, హై బీపీ మెడిసిన్ తీసుకోను అని ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏ మిడ్ నైట్ వన్ సిక్స్టీ లేదా వన్ సెవెంటీ బీపీ వెళ్ళిపోయింది, వాళ్ళకి ఐడియా ఉండదు. సో నిద్రలోనే స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ జరుగుతుంది. ముందు వీళ్ళు హై బీపీ మెడిసిన్స్ తీసుకోకుండా అలాగే మేనేజ్ చేశారనుకోండి, లోపల ఏమవుతుందంటే brain damage, kidney damage, heart damage ఇవన్నీ జరిగిపోతాయి అన్నమాట. టూ మేజర్ డిసీజెస్ మనకు తెలియకుండా మన బాడీని తినేస్తాయి అన్నమాట, అంటే కిల్ చేసేస్తాయి. అవి ఒకటి diabetes, second hypertension. Very dangerous అండి. మనకు సిమ్టమ్స్ ఇప్పుడు ఉండవు, కానీ టెన్ ఇయర్స్ లోపల సిమ్టమ్స్ వచ్చేసరికి, అంటే మీకు ఆ లక్షణాలు కనిపించేసరికి ఆల్రెడీ డ్యామేజ్ జరిగిపోయి ఉంటుంది. ఇలా మల్టిపుల్ పేషెంట్స్ డయాలసిస్తో ఎండప్ అయ్యారు. డయాలసిస్తో అక్యూట్ కిడ్నీ డిసీజ్ అనుకోండి రికవర్ అవుతారు. అదే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి మళ్ళీ పర్మనెంట్ డయాలసిస్ స్టేజ్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ ఈ రెండు కంట్రోల్ పెట్టుకోవాలి. ఏది? ఒకటి డయాబెటిస్, ఒకటి హైపర్ టెన్షన్ అంటే హై బీపీ. అసలు ఈ హై బ్లడ్ ప్రెషర్ ఎందుకు వస్తుంది? వేరియస్ causes ఉన్నాయండి. ఒకటి జెనెటిక్స్. మీ ఫ్యామిలీలో మీ పేరెంట్స్కి ఉన్నట్టయితే మీకు fifty percent of the chance high B P వస్తుంది అనమాట. హై సాల్ట్ ఇంటేక్, చాలామంది ఉప్పు చాలా తింటుంటారు. పికెల్స్లో కానీ కూరల్లో కానీ మీరు ఉప్పు చాలా వేస్తుంటారు. ఒక్క టీ స్పూన్ సాల్ట్లో మనకి two thousand three hundred mg salt ఉంటుంది. కానీ పర్ డే లిమిట్ ఎంత? Fifteen hundred mg. So మనం ఎంత తింటున్నాం ఉప్పు అనేది చూసుకోవాలన్నమాట. ఒబేసిటీ. ఒబేసిటీ ఎందుకు బీపీని కాజ్ చేస్తుంది, హై బీపీని కాజ్ చేస్తుంది అంటే, ఒబేసిటీ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇన్ఫ్లమేషన్ ఎక్కువైతుంది. మీరు నా ఛానల్లో వీడియోస్ చూసినట్టయితే యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియోస్ ఒకసారి చూడండి. ఎందుకంటే డైటీషియన్, న్యూట్రిషనిస్ట్ చెప్పే వీడియోస్కి, డాక్టర్స్ డైట్ గురించి చెప్పే వీడియోస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే మేము ఫిజియాలజీ ఎక్స్ప్లెయిన్ చేస్తాం, దాంతో మీకు ఫిజియలాజికల్ ప్రాసెస్ బాడీలో ఏం జరుగుతుందో కూడా మీకు అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, ఒబేసిటీ ఉంటే ఇన్ఫ్లమేషన్ ఉంటుంది బాడీలో. ఇన్ఫ్లమేషన్ ఉంటే ఏమవుతుందంటే, ఈ రక్తనాళాలు ఉంటాయి కదా, బ్లడ్ వెసల్స్, దాని వాల్స్ ఉంటాయి కదా, అవి స్టిఫ్ అయిపోతాయి. ఇన్ఫ్లమేషన్ ఉంటే వేరియస్ టైప్స్ ఆఫ్ సైటోకైన్స్ ఇవన్నీ రిలీజ్ అవుతాయి. నేను ముందు వీడియోస్లో మీకు చెప్పాను, మీరు చూడనట్టయితే ఆ వీడియోస్ చూడండి, చాలా నాలెడ్జ్ వస్తుందన్నమాట. సో ఈ రక్తనాళాలన్నీ స్టిఫ్ అవడం వల్ల, ఒబేసిటీ ఉంటే ఇన్ఫ్లమేషన్ ఎక్కువయ్యి ఈ బ్లడ్ వెసల్స్ అన్ని స్టిఫ్ అవడం వల్ల హై బ్లడ్ ప్రెషర్ వస్తుందన్నమాట. స్ట్రెస్, మీరు టెన్షన్స్ ఎక్కువ పడి అనవసరమైన స్ట్రెస్ తీసుకుంటే, ఇంతకుముందు మనం డయాబెటీస్ వీడియోస్లో డిస్కస్ చేసాము, కార్టిజాల్ లెవెల్స్ ఎక్కువ అవుతాయి, కార్టిజాల్ షుగర్స్ని పెంచుతుంది అని. అలాగే ఈ కార్టిజాల్ ఎక్కువ అవ్వడం వల్ల ఈ బ్లడ్ వెసల్స్ ఉంటాయి కదా, రక్తనాళాలు, అవి కాంట్రాక్ట్ అవుతాయి. కాంట్రాక్ట్ అయితే గట్టిగా పట్టేస్తాయి అనమాట. దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవుతుంది. బ్లడ్ ప్రెషర్ అంటే ఏంటి? హార్ట్ నుంచి బ్లడ్ పంప్ చేస్తుంది, వేరియస్ బాడీ ఆర్గాన్స్కి. అవి తీసుకెళ్లేది ఈ ఆర్టరీలో బ్లడ్ వెళ్ళే టెన్షన్ అంటే ప్రెషర్ని మనము బ్లడ్ ప్రెషర్ అంటాం కదా. సో ఈ వాల్స్, వెజల్ వాల్స్ డిసీజ్ ఏమున్నా అవి స్టిఫన్ అయినా కూడా మనకి ప్రెషర్ ఎక్కువ అవుతుంది. అంతే కదండి, ఒక పైప్లో వాటర్ వెళ్తుంటుంది, పైప్ నారో అయిందనుకోండి, అప్పుడు మనం వాటర్ ఫోర్స్ ఉంటుంది కదా, ఆ ఫోర్స్ ఎక్కువ వెళ్తుంది కదా, ఆ ఫోర్సే ఇప్పుడు మనం మాట్లాడుకునే బ్లడ్ ప్రెషర్ అనమాట. అంటే బ్లడ్ వెళ్ళే ఫోర్స్ ఎక్కువ అవుతుంది. ఎందుకు? ఈ వెజల్స్ నారో అయ్యాయి కాబట్టి, లేదా హార్మోనల్ డిస్టర్బెన్సెస్, లేదా ఇన్ఫ్లమేషన్, అలాగే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, మీరు సెడెంటరీ లైఫ్ స్టైల్ లీడ్ చేశారనుకో, అంటే కూర్చొనే ఉన్నారు రోజంతా, పని చేయట్లేదు, వాకింగ్ చేయట్లేదు, అలాంటప్పుడు కూడా మనకి లో నైట్రిక్ ఆక్సైడ్ ఉంటుంది అనమాట బాడీలో. ఇవి ఏం చేస్తాయి? వెజల్స్ని కాన్స్ట్రిక్ట్ చేస్తుంది, దానివల్ల bp ఎక్కువ అవుతుంది. స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ మనకి వెజల్ లోపల ఎండోథీలియం అని ఒక లైనింగ్ ఉంటుంది, దాన్ని డ్యామేజ్ చేస్తుంది, దీనివల్ల హై బీపీ వస్తుంది అనమాట. స్లీప్ ఏప్నియా అని ఒక కండిషన్ ఉందండి. అంటే నైటు నిద్రపోరు, గొరకబెడుతుంటారు పెద్ద పెద్దగా, మార్నింగ్ అంతా డ్రౌజీగా ఉంటారు. ఇలాంటి వాళ్ళకి అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఏప్నియా అంటాము. దీని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను, ఎందుకంటే ఇది చాలా కామన్ కండిషన్ ఇప్పట్లో, కానీ చాలా తక్కువ అవేర్నెస్ ఉంది. సో దీని గురించి ఒక వీడియో చేస్తాను. సో ఇలాంటి వాళ్ళకు కూడా హై బీపీ ఉండే ఛాన్స్ ఉందన్నమాట. ఒక్కసారి వీళ్ళకి ట్రీట్మెంట్ తీసుకున్నారనుకోండి, హై బీపీ నార్మల్ అయిపోతుంది. వేరియస్ హార్మోనల్ డిజార్డర్స్ అండి, థైరాయిడ్ కానీ, లేదంటే కుషింగ్ సిండ్రోమ్ అంటారు, లేదంటే ఫియోక్రోమోసైటమా, అడ్రినల్ గ్లాండ్లో ఒక ట్యూమర్ రావడం, ఇలాంటి వాటి వల్ల కూడా హై బ్లడ్ ప్రెషర్ వచ్చే ఛాన్సెస్ ఉంది. వీటినే సెకండరీ హైపర్ టెన్షన్ అంటారని చెప్పాను కదా. Kidney issues most common cause of high B P అండి. అగైన్ పెద్దవాళ్ళలో వీళ్ళకి సెకండరీ టు డయాబెటీస్ కానీ అలా కిడ్నీ పాడైనప్పుడు కూడా మనకి హైపర్ టెన్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. సో మనకి హార్ట్ నుంచి పంప్ అయ్యే బ్లడ్ బ్లడ్ వెజల్స్లో వస్తుంది కదా. సో ఈ కార్డియాక్ అవుట్పుట్ అంటాం మనం హార్ట్ నుంచి పంప్ అయ్యే బ్లడ్ని. ఇది పెరిఫెరల్ రెసిస్టెన్స్ అంటాం. దేన్ని? ఆ బ్లడ్ ప్రెషర్తో ఒక టెన్షన్తో పంప్ అవుతుంది కదా బ్లడ్ వెజల్లో, దాన్ని అనమాట. ఆ రెసిస్టెన్స్ ఏముందో దాన్ని పెరిఫెరల్ రెసిస్టెన్స్ అంటాం. సో సైంటిఫిక్గా మేము బ్లడ్ ప్రెషర్ని cardiac output into peripheral resistance అంటామండి. సో మీకు ఇది ఎందుకు చెప్తున్నానంటే, కార్డియాక్ అవుట్పుట్ని డిస్టర్బ్ చేసే ఏ కండిషన్ అన్నా, లేదా బ్లడ్ వెసల్స్ మార్ఫాలజీ అంటే స్ట్రక్చర్ని ఫంక్షన్ని డిస్టర్బ్ చేసే ఏ కండిషన్ అన్నా మనకి హై బ్లడ్ ప్రెషర్ కాజ్ చేస్తుంది అనమాట. చాలా మందికి సిమ్టమ్స్ ఉండవు. అలా అని హై బీపీ ఇప్పుడు హాస్పిటల్కి వస్తారు, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంది, ఫస్ట్ టైం డయాగ్నోజ్ అయింది అంటారు. బ్లడ్ ప్రెషర్ ఉంది అంటే నమ్మరు, ఎందుకంటే నేను బాగున్నానండి, నాకేం సిమ్టమ్స్ లేవు అంటారు. సో ఒక్కసారి బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంటేనే మేము హైపర్ టెన్షన్ అని డయాగ్నోస్ చేయము. ఒక త్రీ సిట్టింగ్స్లో వేరియస్ కొంచెం గ్యాప్స్ ఇచ్చి మెజర్ చేసి తర్వాతనే డయాగ్నోస్ చేస్తామన్నమాట. కానీ కొందరిలో కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. అర్లీ మార్నింగ్ హెడేక్స్ రావడం, ఎస్పెషల్లీ ఆక్సిపిటల్ రీజన్ అంటే వెనకాల హెడేక్ రావడం కానీ, కళ్ళు తిరిగినట్టు ఉండడం, కళ్ళు మసగ్గా ఉండడం, చెస్ట్ డిస్కంఫర్ట్ అంటే నొప్పి కాదు ఒకలాంటి ఇబ్బందిగా ఉండడం కానీ, కొంచెం వీక్గా ఉండడం, నోస్ బ్లీడ్స్ అంటే ముక్కులో నుంచి అప్పుడప్పుడు రక్తం రావడం, లేదా యూరినేషన్కి ఎక్కువ వెళ్ళడం. వీళ్ళకి ఎస్పెషల్లీ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇలా జరుగుతుంది అనమాట. ఏం సిమ్టమ్స్ లేదని బీపీ రాదు మాకు లేదు అని అలాగే ఇగ్నోర్ చేయకండి. అట్లీస్ట్ వన్ ఇయర్కి టూ టైమ్స్ త్రీ టైమ్స్ అన్నా bp చెక్ చేసుకోవాలన్నమాట. ఒక హాస్పిటల్ సెటప్ కానీ క్లినిక్ సెటప్ కానీ వెళ్ళి చెక్ చేసుకోవడం మంచిది. మీరు క్లినిక్లో bp చెక్ చేసుకున్నట్లయితే two different days two different టైమింగ్స్లో check చేసుకోండి. అంటే ఈరోజు టెన్ ఏఎంకి వెళ్ళారనుకోండి, ఇంకొకసారి ఫోర్ పిఎంకి వెళ్ళండి, I mean రేపు ఫోర్ పిఎంకి వెళ్ళండి. అలా టూ డిఫరెంట్ సెట్టింగ్స్లో చెక్ చేసుకొని నార్మల్ వచ్చిందంటే నార్మల్ అని అర్థం. అదే ఇంట్లో చెక్ చేసుకున్నారనుకోండి, డైలీ సేమ్ టైంలో చెక్ చేసుకోండి. సపోజ్ మార్నింగ్ కాఫీ తాగక ముందు చెక్ చేసుకుంటే ఐడియల్ బెస్ట్ టైం అనమాట. నిద్ర లేచిన వెంటనే చెక్ చేసుకోవచ్చు. అండి సైకిల్ మీకు ఏం సిమ్టమ్స్ లేనట్టయితే, సిమ్టమ్స్ ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. మీరు చెక్ చేసుకునే ముందు కాఫీ కానీ లేదా స్మోకింగ్ కానీ చేయకండి, ఎందుకంటే ఇది న్యాచురల్గానే బ్లడ్ ప్రెషర్ని పెంచుతాయన్నమాట. టెన్షన్ పడకండి. ప్లస్ ఈ కఫ్ ఇలా టై చేస్తారు కదా bp కఫ్, అది హార్ట్ లెవెల్లో ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే హ్యాండ్ ఇలా ప్లేస్ చేయడం, కరెక్ట్గా టేబుల్ మీద ఇలా ప్లేస్ చేయడం, అలా చూసుకోవాలి. మోస్ట్లీ లెఫ్ట్ హ్యాండ్కి ట్రై చేస్తారు, right hand is also fine అనమాట. Both hands is the best thing. B P check చేసుకునే ముందు కామ్గా ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకొని తర్వాత చెక్ చేసుకోండి. అలా కాదు మేడం, ఒకసారి వన్ ట్వంటీ ఎయిటీ వస్తుంది, ఒకసారి వన్ థర్టీ నైంటీ వస్తుంది, ఒకసారి వన్ ఫార్టీ వస్తుంది, ఇంకొకసారి వన్ టెన్ వస్తుంది, ఇలా ఫ్లక్చుయేట్ అవుతుంది bp అని చాలా పేషెంట్స్ కంప్లైంట్ చేశారు. మీకు కూడా అలా జరుగుతుందా? ఇలాంటి వారందరికీ బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే twenty four hour ambulatory B P monitoring అనమాట. అంటే మీకు B P twenty four hours measure చేస్తుంది అనమాట. దీని గురించి మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాంటి ఆప్షన్ కూడా ఉందని చెప్తున్నాను. సో ఇప్పుడు మీకు bp ఉంది, bp కంట్రోల్ లేకపోతే ఏం జరుగుతుంది మేడం, నేను టాబ్లెట్ తీసుకోను అంటారు మీరు. సో తీసుకోకపోతే ఏమేం జరగచ్చని మీకు ఒకసారి చెప్తాను. బ్రెయిన్లో స్ట్రోక్ రావచ్చు. స్ట్రోక్ అంటే పెరాలసిస్. ఇది టూ టైప్స్ ఉంటుంది. ఒకటి ఇష్కేమిక్ స్ట్రోక్, ఇంకొకటి హెమరేజిక్ స్ట్రోక్. ఇష్కేమిక్ స్ట్రోక్ అంటే రక్తనాళాలు చిన్నగా అయిపోయి ఒక పార్ట్ ఆఫ్ బ్రెయిన్కి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల పెరాలసిస్ రావడం, లేదా హెమరేజిక్ స్ట్రోక్. హెమరేజిక్ అంటే హైపర్టెన్సివ్ బ్లీడ్ అనమాట. హైపర్ టెన్షన్, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల చిన్న బ్లడ్ వెజల్స్ బ్రెయిన్లో ఉన్నవి రప్చర్ అయ్యి మనకి అక్కడ హెమరేజ్ అవుతుంది, అంటే బ్లీడింగ్ అవుతుంది అనమాట. ఇది హెమరేజిక్ స్ట్రోక్. స్ట్రోక్ అంటే పెరాలసిస్ అనే కాదండి, బ్రెయిన్లో ఏ పార్ట్ అన్నా కొంచెం ఇమీడియట్ బ్లడ్ సప్లై లేకపోవడం వల్లన్నా, డ్యామేజ్ జరగడం వల్లన్నా, బ్లీడింగ్ వల్లన్నా డ్యామేజ్ జరిగితే ఆ పర్టికులర్ పార్ట్ ఆఫ్ బ్రెయిన్ ఒక ఫంక్షన్ని రిప్రజెంట్ చేస్తుంది కదా, ఆ ఫంక్షన్ వెళ్ళిపోతుంది అనమాట. సో దాన్నే స్ట్రోక్ అంటాము. ఒక్కొక్కసారి మెమరీ లాస్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి మాట పడిపోవచ్చు, ఒక్కొక్కసారి కాలు చేయి పడిపోవచ్చు. సో ఇలా వేరియస్ ఫార్మ్స్ ఆఫ్ స్ట్రోక్ ఉన్నాయన్నమాట. ఇంకా ఇదే కాకుండా మెమరీ ఇష్యూస్ కానీ, వాస్కులర్ డిమెన్షియా అంటాము, అంటే సెకండరీ టు హైపర్ టెన్షన్ ఈ బ్లడ్ వెజల్స్ డ్యామేజ్ అవడం వల్ల డిమెన్షియా వస్తుంది, అంటే మర్చిపోవడం అనమాట. హార్ట్లో ఏం జరగచ్చు అంటే హార్ట్ స్ట్రోక్ అంటే హార్ట్ అటాక్ రావచ్చు, లేదా హార్ట్ ఫెయిల్యూర్ అంటే మనం హార్ట్ బ్లడ్ పంప్ చేస్తుంది కదా, ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల హార్ట్ వాల్ ఎక్స్పాండ్ అవుతుంది అనమాట. దీన్నే లెఫ్ట్ వెంట్రికులర్ హైపర్ట్రోఫీ అంటాము. దీనికి సెకండరీగా హార్ట్ ఫెయిల్యూర్ వచ్చే ఛాన్సెస్ ఉందన్నమాట. సడన్ కార్డియాక్ డెత్ అంటే సడన్గా హార్ట్ కొట్టుకోవడం ఆగిపోద్ది. దీన్నే సడన్ కార్డియాక్ డెత్ అంటారు. దీనివల్ల డెత్ జరిగే ఛాన్సెస్ ఉంది. ఇది కాకుండా బ్లడ్ వెజల్స్లో ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు అన్యూరిజం అంటాం. అంటే ఆ particular part of blood vessel ఉబ్బుకుంటుందన్నమాట. ఉబ్బుకొని ఉబ్బుకొని ఏమైంది, రప్చర్ అయ్యిద్ది. ఈ ఉబ్బు రప్చర్ అయ్యే ముందు ఉన్న కండిషన్ని మనము అన్యూరిజం అంటాం, ఒక పార్ట్ ఆఫ్ బ్లడ్ వెజల్. లేదా పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అంటాం. అంటే ఈ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల ఆర్టరీస్ డ్యామేజ్ అయ్యే కండిషన్ని పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అంటాం. కిడ్నీ డ్యామేజ్ జరగచ్చు, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అంటారు. ఈ ప్రోటీన్ అంతా మనకి యూరిన్లో ఫిల్టర్ అవ్వకుండా కిడ్నీస్ ఫిల్టర్ చేస్తాయి. ప్రోటీన్ని ఫిల్టర్ చేసి యూరిన్లోకి పంపవు, తిరిగి బ్లడ్లోకే పంపుతాయి అనమాట. కానీ ఈ ప్రోటీన్ లీక్ జరుగుతుందన్నమాట ఎప్పుడు, కిడ్నీస్ డ్యామేజ్ అయినప్పుడు, secondary to high blood pressure ఇలాంటివి జరగచ్చు. హైపర్టెన్సివ్ రెటినోపతి అంటే ఐస్ డ్యామేజ్ అవ్వచ్చు. ఇలాంటి వేరియస్ కాంప్లికేషన్స్ జరుగుతాయండి. హైపర్ టెన్షన్ అంటే జస్ట్ నెంబర్స్ కాదు, వన్ ట్వంటీ లేదా one thirty. It causes organ damage, అది గుర్తుపెట్టుకోండి. హై బీపీ గురించి కామన్గా అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేస్తాను. బీపీ ఓన్లీ ఓల్డ్ పేషెంట్స్కి వస్తుందా, ఎల్డర్లీ పేషెంట్స్కి వస్తుందా అంటే లేదండి. వన్ ఇన్ ఫైవ్ యంగ్ పేషెంట్స్లో కూడా బీపీ ఉంది. అంత కామన్గా ఉంది ఇప్పుడు, యంగ్ పేషెంట్స్ కూడా వస్తుంది బీపీ. సిమ్టమ్స్ లేకపోతే డ్యామేజ్ జరగదా? జరుగుతుంది. మీకు సిమ్టమ్స్ లేకపోయినా హై బ్లడ్ ప్రెషర్ ఉంటే జరిగే డ్యామేజ్ లోపల జరుగుతూనే ఉంటుంది. అందుకే దీన్ని సైలెంట్ కిల్లర్ అంటాం. B P medicine kidney damage cause చేస్తుందా? లేదండి. అన్కంట్రోల్డ్ బీపీ కిడ్నీ డ్యామేజ్ని కాజ్ చేస్తుంది. ఒకసారి బీపీ మెడిసిన్ స్టార్ట్ చేస్తే లైఫ్ లాంగ్ కంటిన్యూ చేయాలా? అలా ఏం లేదండి. ఇనీషియల్గా స్టార్ట్ చేసిన వాళ్ళు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ వల్ల కూడా బీపీని కంట్రోల్ చేసుకున్నారు. వెయిట్ లాస్ అవ్వడం వల్ల కానీ, లేదా యోగా ప్రాణాయామ చేయడం వల్ల కానీ. ఒక్కటి ఏంటంటే దాని కాజ్ని బట్టి అనమాట. మీకు జెనెటిక్ మీ పేరెంట్స్లో ఉంది, ఇద్దరికి ఉంది, మీకు కంపల్సరీ ఏదో ఒక టైంలో వస్తుంది. లేదా కొన్ని ట్రిగ్గర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి కొందరిలో. స్ట్రెస్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళకి బీపీ వచ్చి ఉంటుంది. ఒక్కొక్కసారి వాళ్ళకి రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంది. వాళ్ళు యోగా, ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ చేసుకుంటే వాళ్ళకి రివర్స్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. కొందరికి థైరాయిడ్ వల్ల లేదా ఓవర్ వెయిట్ వల్ల, ఒబేసిటీ వల్ల వచ్చి ఉంటుంది. సో ఈ కండిషన్స్ అన్ని నార్మల్ చేసుకుంటే బీపీ తగ్గే ఛాన్స్ ఉంది. ఇలాగా కాజెస్ని బట్టి కూడా మనము రివర్స్ అవుతుందా లేదా అని చెప్పొచ్చు అనమాట. ఒక పేషెంట్ అడిగారు, రాక్ సాల్ట్ లేదా హిమాలయన్ పింక్ సాల్ట్ వల్ల బీపీ రైజ్ అవ్వదా అని. ఆల్ టైప్స్ ఆఫ్ సాల్ట్ వల్ల బీపీ రైజ్ అవుతుందండి. నేను చెప్పినట్టు ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంజీ అంటే తక్కువ తినాలి per day. Half a teaspoon salt తినాలి ఒక్కొక్క మనిషి వన్ డే. కొంతమందికి మార్నింగ్ టైమ్స్ బీపీ ఎక్కువ ఉంటుంది, దీన్నే మార్నింగ్ సర్జ్ ఆఫ్ బీపీ అంటారనమాట. ఇది నార్మలే కొంతమందిలో, కానీ ఎక్కువ అవ్వకుండా చూసుకోండి. అంటే నార్మల్ వన్ థర్టీ వరకు రా వచ్చి వెళ్ళిపోతుందంటే ఓకే, వన్ ఫార్టీ అయిందంటే డేంజరస్ అనమాట. ఎక్సర్సైజ్ టైంలో బీపీ ఎక్కువ అవ్వడం నార్మల్ అండి, అందరికీ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మన హార్ట్ ఎక్కువ వర్క్ చేస్తుంది కదా, హార్ట్ బీట్ కూడా ఎక్కువ అవుతుంది కదా, సో బీపీ ఎక్కువ అవుతుంది. కానీ రెస్ట్ టైంలో అది నార్మల్ లేక వచ్చేస్తుంది. మీకు రెస్ట్ టైంలో కూడా బీపీ ఎక్కువ ఉందంటే అప్పుడు అబ్నార్మల్ అని అర్థం. ఆయుర్వేదిక్ హోమియోపతి వల్ల బీపీ కంట్రోల్ అవుతుందా? నేనైతే ఈ కామెంట్ చేయలేనండి. Life style changes, yes I agree, prevention is better than cure any time. కానీ multiple patients ayurvedic medicines long term తీసుకొని బీపీ కంట్రోల్ అవుతుందని, థైరాయిడ్ కంట్రోల్ అని, దానివల్ల సెకండరీ కిడ్నీ డ్యామేజ్ జరిగి దానివల్ల హైపర్ టెన్షన్ ఎక్కువ అయిపోయి డయాలసిస్లోకి వెళ్ళిన కేసెస్ని చాలా చూశానండి నేను, ఒకటి కాదు రెండు కాదు. సో మీరు కేర్ఫుల్గా ఉండండి. ఎవిడెన్స్ బేస్డ్ థెరపీ అంటే సైంటిఫిక్ సపోర్ట్ ఉండాలి మీరు ఏం చేసినా కూడా. ఇప్పుడు మనము ఈ ఇచ్చే ప్రతి మెడిసిన్కి చాలా సైంటిఫిక్ స్టడీస్ జరిగి ఉంటాయి. దాని సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఇంట్రాక్షన్స్ కానీ, లేదా దానికి ఎప్పుడు మనం వేరే డ్రగ్తో రీప్లేస్ చేయాలి, వేరే డ్రగ్ని యాడ్ చేయాలి, ఇవన్నీ స్టడీస్ జరిగాయి. సో మేము కూడా ఆ స్టడీస్ బేస్డే ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. బ్లైండ్గా ఈ మెడిసిన్ మాయం చేస్తుంది, ఒక డిసీజ్ని తగ్గించేస్తుంది, మ్యాజిక్ చేస్తుంది అలా చెప్పడం తప్పనమాట. Madam B P one sixty hundred ఉంటే ఎమర్జెన్సీనా అని అడిగారు. ఎమర్జెన్సీ అంటే సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, మీకు హెడేక్ ఉంది, కళ్ళు తిరుగుతున్నట్టుంది, సడన్గా పడిపోతున్నట్టుంది, అలాంటి సిమ్టమ్స్ ఉంటే ఎమర్జెన్సీనే ఈ bp కూడా. లేదా వన్ సిక్స్టీ హండ్రెడ్ ట్యాబ్లెట్తోనే మేనేజ్ చేయొచ్చు. మీరు హాస్పిటల్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి, ఈ bp తో అయితే ఇంట్లో ఉండకండి. ఒకసారి bp కంట్రోల్ అయింది, ట్యాబ్లెట్ ఆపేయచ్చా అంటే ఈ క్వశ్చన్ అయితే నాకు మల్టిపుల్ పేషెంట్స్ అడిగారండి. నేను మళ్ళీ చెప్తున్నాను, ఒకసారి bp వన్ ఫార్టీ హండ్రెడ్ ఉంది, ట్యాబ్లెట్ స్టార్ట్ చేసాం, మీరు స్టార్ట్ చేసిన వన్ మంత్కి మీకు వన్ ట్వంటీ ఎయిటీ వస్తుంది, వన్ టెన్ సెవెంటీ వస్తుంది bp. అది మీ డాక్టర్ని బట్టి ఉంటుంది. అంటే సపోజ్ మీకు వన్ హండ్రెడ్ సిక్స్టీ ఉందనుకోండి, కొన్ని రోజులు మేము స్టాప్ చేసి కూడా చూస్తాం. మీ bp మళ్ళీ వన్ ట్వంటీ బై ఎయిటీ కంటే ఎక్కువ వెళ్లకుండా ఉంటే మేబీ మేమే ట్యాబ్లెట్ స్టాప్ చేసి ట్రై చేస్తాము, పీరియాడిక్ ఫాలో అప్ చేసి చూడొచ్చు అనమాట. లేదు మీకు సిమ్టమ్స్ అన్నీ తగ్గిపోయి B P one twenty eighty maintain అవుతుంది ట్యాబ్లెట్ వేసుకుంటుంటే అంటే బెటర్ వాడడం. సో ఇది డిస్క్రిప్షన్ ఆఫ్ డాక్టర్ని బట్టి ఉంటుంది, అంటే మీ డాక్టర్ డిసైడ్ చేస్తారు ఏం చేయాలి అనేది. bp అనేది యాజ్ సచ్ ఒక డిసీజ్ కాదండి. bp అంటే హై బీపీ. హై బీపీ అనేది ఒక డిసీజ్ కాదు, ఇది ఒక వార్నింగ్ సిగ్నల్ లాంటిది అనమాట. అంటే మీ బాడీలో ఏదో రాంగ్ జరుగుతుంది, సో బ్లడ్ ప్రెషర్ ఎక్కువవుతుంది. ఇది దేనివల్ల జరుగుతుంది అనేది మనం తెలుసుకోవాలి. మీ డాక్టరే మీకు టైలర్డ్ బేస్ అప్రోచ్ ఉంటారు. అంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క అప్రోచ్ ఉంటుంది, అందరికీ కామన్ అప్రోచ్ ఉండదు. మీకు ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ వేరే ఉండొచ్చు, కొంతమందికి జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, డైటరీ హ్యాబిట్స్ డిఫరెంట్ ఉంటాయి చాలా మందిలో. సో హై బ్లడ్ ప్రెషర్ని ఎలా ప్రివెంట్ చేయొచ్చు అంటే సాల్ట్ని తగ్గించుకోండి. నేను చెప్పాను కదా, less than fifteen hundred milligrams per day, అంటే less than half teaspoon per day salt తీసుకోవాలి. Fruits, vegetables, whole grains, lean protein అంటే chicken, fish, red meat avoid చేసి, లేదా లో ఫ్యాట్ డైరీ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోండి డైట్లో. దీన్నే డాష్ డైట్ అంటారండి. అంటే dietary approaches to stop hypertension అని ఒక డైట్ ఉందన్నమాట. దీని గురించి నేను ఒక వీడియో సపరేట్గా చేస్తాను. చాలా టాపిక్స్ అనుకుంటున్నాం, నెక్స్ట్ వీడియోలో చేయాలి, నెక్స్ట్ వీడియో చేయాలని. నా టైంని బట్టి మీకోసము నేను చాలా టైం తీసుకొని చేస్తున్నాను యాక్చువల్లీ. సో ఛానల్ ఇంప్రూవ్ చేయండి, చాలా టైం ఇవ్వడానికి ట్రై చేస్తాను నేను ఛానల్కి. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ ఒక ఫ్యామిలీ లాగా ఫామ్ అవుదాం, ఈ డిసీజ్ అవేర్నెస్ పెంచుకుందాం. మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాను. సో మీ ఫ్యామిలీ ఫిజిషియన్ లాగా నన్ను కన్సిడర్ చేసి సపోర్ట్ చేయండి.
మీరు అడిగే ప్రతి క్వశ్చన్కి, ప్రతి కామెంట్కి నేనైతే రిప్లై ఇస్తున్నాను. ఏ క్వశ్చన్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అడగండి. ఆగండి, ఇంకా వీడియో అయిపోలేదు, మధ్యలో గుర్తొచ్చి చెప్పాను అంతే. సో డాష్ డైట్ గురించి మాట్లాడుకున్నాం కదా. Next physical activity, thirty to forty five minutes of walk per day చేయాలి. వెయిట్ లాస్, మీరు హెవీ వెయిట్ ఉన్నట్లయితే సపోజ్ హండ్రెడ్ కేజీస్ ఉన్నారనుకోండి, నైంటీ కేజీస్ వరకు రాగలిగితే ten percent of the body weight loss అయితేనే మనకి bp రివర్స్ అయిన ఇన్సిడెంట్స్ కూడా ఉన్నాయండి. ఆల్కహాల్ని స్టాప్ చేయండి. స్మోకింగ్ స్మోకింగ్ స్టాప్ చేసిన వెంటనే వన్ ఇయర్ టూ ఇయర్స్కి ఈ బ్లడ్ వెజల్లో జరిగే డ్యామేజ్ జరిగిన డ్యామేజ్ అంతా కూడా రివర్స్ అవుతుంది అనమాట. Good sleep, seven to eight hours of sleep ఉండాలి per day. Stress management, yoga కానీ ప్రాణాయామ, మెడిటేషన్ ఇలాంటివన్నీ. రెగ్యులర్ బ్లడ్ ప్రెషర్ చెకప్స్ చేసుకోండి నేను చెప్పినట్లు. సో ఈ ప్రివెంటివ్ టిప్స్ అన్ని చాలా డిసీజెస్కి వర్తిస్తాయండి, హైపర్ టెన్షన్ ఒకటే కాదు. బీపీకి మెడికేషన్స్ ఇస్తాం కదా, అవి వేరియస్ మెడికేషన్స్ ఉంటాయండి. ఏసీ ఇన్హిబిటర్స్ అని, యాంజియోటెన్సిన్ రిసెప్టర్ బ్లాకర్స్ అని, calcium channel blockers, beta blockers అని, డయూరెటిక్స్ అని, ఇలాంటి వేరియస్ మెడిసిన్స్ ఉంటాయన్నమాట. మేడం అటెన్ ఫిఫ్టీ ఇచ్చారు నా ఫ్రెండ్కి, నాకు మాత్రం సిలాకార్ ఇస్తున్నారు ఎందుకు, అది బాగా పనిచేసింది వాళ్ళకి, bp కంట్రోల్లో తెచ్చింది, ఇలాంటివి చెప్తుంటారు. నేను ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను అంతే మెడిసిన్స్ గురించి. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఇది టైలర్ బేస్డ్ అప్రోచ్. అంటే ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్కలాగా, మనకి ఎలాగ టైలర్ మన ఫిట్టింగ్ని బట్టి డ్రెస్ స్టిచ్ చేస్తారో అలాగే పేషెంట్ కండిషన్ని బట్టి మనము ట్యాబ్లెట్ డిసైడ్ చేస్తామన్నమాట. ఒక్కొక్కరికి హార్ట్ రేట్ ఎక్కువ ఉందనుకోండి, వాళ్ళకి బీటా బ్లాకర్స్ ఇస్తాము. లేదా కిడ్నీ ఇష్యూస్, డయాబెటీస్ ఉంది, వాళ్ళకి వేరే మెడిసిన్స్ ఇస్తాము. సో డిఫరెంట్ మెడిసిన్స్కి డిఫరెంట్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, ఇంట్రాక్షన్స్ ఉంటాయి. మీరు ఆల్రెడీ వేరే మెడిసిన్స్ వాడుతుంటారు కదా, వాటితో కూడా ఇంట్రాక్షన్స్ ఉంటాయి. సో ఇవన్నీ డిసైడ్ చేసి డాక్టర్ డిసైడ్ చేస్తారండి మీకు ఏ ట్యాబ్లెట్ ఇవ్వాలో. ఓకేనా? సో మనకు హైపర్ టెన్షన్, హై బీపీ గురించి అంతా బేసిక్స్ అర్థమైంది కదా. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా కమెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు కన్సల్టేషన్ తీసుకోవాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, అక్కడ క్లిక్ చేసి బుక్ చేసే అపాయింట్మెంట్ కన్సల్టేషన్ తీసుకోవచ్చు. అంటే నేను మీ రిపోర్ట్స్ చూసి మీతో మాట్లాడి మీకు ఏది బెటర్ అనేది నేను కన్సల్టేషన్లో క్లియర్గా చెప్పగలను. జనరిక్ డౌట్ ఏదైనా ఉంటే తప్పకుండా మనం కమెంట్స్లో మాట్లాడుకుందాం. సో ఇంకొక నెక్స్ట్ మంచి వీడియోతో, ఒక హెల్త్ అవేర్నెస్ క్రియేట్ చేసే వీడియోతో మీ ముందుకుంటాను. మీరు హెల్త్ వీడియోస్ ఏమైనా సజెషన్స్ ఉన్నా కూడా కమెంట్స్లో పెట్టండి, ఆ టాపిక్స్ గురించి వీడియోస్ చేద్దాం. అంతవరకు సెలవు. మీ డాక్టర్ చైతన్య.